తెగువ మగవారికే సొంతం కాదు, మాలోనూ ఆ సత్తా ఉందంటున్నారు ఈ అమ్మాయిలు. 136 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన సింగరేణిలో తొలి మహిళా రెస్క్యూ బృందంగా శిక్షణ తీసుకున్నారు. బొగ్గుబాయిలోకి నీళ్లొచ్చినా, విషవాయువు కమ్మినా, ఎలాంటి విపత్కర పరిస్థితులు ఎదురైనా ఆపత్కాల సేవలు అందించేలా రాటుదేలారు. 14 రోజుల పాటు కఠోర తర్ఫీదు పొందిన వీరికి సింగరేణి యాజమాన్యం రెస్క్యూ పట్టాలు ప్రదానం చేసింది. మరి ట్రైనింగ్లో ఉమెన్ రెస్క్యూ టీం సభ్యులు ఎదుర్కొన్న సవాళ్లేంటి, విపత్తుల సమయంలో ఎలా స్పందించాల్సి ఉంటుంది అనే విషయాలను వారి మాటల్లోనే విందాం.
శారీరకంగా మానసికంగా దృఢంగా ఉన్న వాళ్ళనే రెస్క్యూ టీంకి ఎంపిక చేస్తారు. ప్రమాదం జరిగిన సమయంలో కీలక నిర్ణయాలు తీసుకునేప్పుడు సందర్భోచితమైనటువంటి నిర్ణయం కావచ్చు, లేదంటే సమయానుకూలమైనటువంటి నిర్ణయం కావచ్చు, తక్షణమే తీసుకోవాల్సి ఉంటుంది. ఏ నిర్ణయమైనా తప్పుడు నిర్ణయం కనుక తీసుకుంటే వాళ్ళ ప్రమాదాలు మాత్రం గాల్లో కలిసిపోతాయి. అటువంటి మహిళా రెస్క్యూ టీంని సింగరేణి ఏర్పాటు చేసింది. ఇంతకీ ఈ రెస్క్యూ టీంలో ఉన్నటువంటి సభ్యులకు ఎటువంటి శిక్షణ ఇస్తారు, శిక్షణలో భాగంగా కీలకమైన సమయంలో ఎటువంటి నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ మనతో పాటు మహిళా రెస్క్యూ టీం విభాగం సభ్యులంతా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం, మీరు చెప్పండి, మీరు శిక్షణలో భాగంగా అంటే ఎంతకాలం మీకు శిక్షణ ఇచ్చారు, ఎటువంటి శిక్షణ ఇచ్చారు, ఆ శిక్షణలో మీరు ఏం నేర్చుకున్నారు?
సో రెస్క్యూ ట్రైనింగ్ అనేది it always been my dream అనమాట. ఎప్పటి నుంచో అదొక రెస్పెక్ట్ ఉండేది, రెస్క్యూ ట్రైన్ పర్సన్ నేను కూడా ఆ టీంలో నేను కూడా ఉండాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. ఫైనల్లీ ఇక్కడికి వచ్చాక ఆపర్చునిటీ దొరికింది. సో ఈ ట్రైనింగ్ మాకు 14 డేస్ ఇవ్వడం జరిగింది. సో బేసికల్లీ ఈ ట్రైనింగ్ ఎలా అంటే, మైన్స్లో ఏదైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, say it as a fires కానీ లేకపోతే ఇనండేషన్స్ కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు నార్మల్ వర్క్మెన్ని సేవ్ చేయడానికి కానీ, లేకపోతే వాళ్ళు పనిచేయలేని సిచ్యువేషన్స్లో రెస్క్యూ వాళ్ళు ఎలా వాటిని డీల్ చేయాలి అనే దాని గురించి మాకు ఈ 14 డేస్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నాకు ఇంట్రెస్ట్, కానీ నేను దానికి అంత స్ట్రెంగ్త్ నాలో ఉందా, అంత రెసిలియన్స్ నాలో ఉందా అనే డౌట్ నాకు అప్పుడప్పుడు వచ్చిండేది. ఇక్కడికి వచ్చాక నా ఫస్ట్ నేను కొంచెం భయపడింది ఎక్కడంటే, ఆపరేటర్స్ యూజ్ చేసినప్పుడు ఆక్సిజన్, ఓన్లీ ఆపరేటర్స్ నుంచి వచ్చే ఆక్సిజన్తోనే మనం ఆ అట్మాస్ఫియర్లో పనిచేయాలి, కైండ్ ఆఫ్ సఫకేషన్ లా ఉంటుందేమో అని కొంచెం భయపడ్డాను. కానీ ఈ ట్రైనింగ్లో నేను నేర్చుకుంది ఏంటంటే, ఫిజికల్ స్ట్రెంగ్త్తో పాటు ఎండ్యూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది నాకు అర్థమైంది. రెసిలియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, మెంటల్ స్ట్రెంగ్త్ చాలా ఇంపార్టెంట్ అనేది అర్థమైంది. అండ్ ఎప్పుడైతే అక్కడ ఒక పర్సన్ని సేవ్ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాకు ట్రైనింగ్ జరిగింది ఒక డమ్మీ మీద జరుగుంటుంది. కానీ మేము ఎప్పుడు దాన్ని ఒక పర్సన్ ఇప్పుడు మనం లేట్గా వెళ్ళిపోతే ఆ పర్సన్ని సేవ్ చేయలేము, సేవ్ చేయలేకపోతామేమో అన్న యాటిట్యూడ్తోనే మేము ఎప్పుడు వెళ్ళాము. సో ఆ యాటిట్యూడ్, ఆ never give up attitude plus ఆ మెంటల్ స్ట్రెంగ్త్, ఆ రెసిలియన్స్ అనేది ఈ ట్రైనింగ్లో వచ్చిన డిఫికల్టీస్ని ఓవర్కమ్ చేయడానికి హెల్ప్ చేసిందని నేను చెప్తాను.
మగవాళ్ళు మాత్రమే ఉండేటువంటి రెస్క్యూ టీంలో మహిళలు మీరు వచ్చారు. వచ్చిన తర్వాత మీకు ఎదురైనటువంటి సవాళ్ళు ఏంటి? ఈ రెస్క్యూ టీంలోకి ఎందుకు వచ్చాం అనే ఇన్సిడెంట్ కూడా మీకు అనిపించి ఉంటుంది కొన్ని కొన్ని సమయాల్లో. వాటిని మీరు ఎట్లా అధిగమించారు?
యాక్చువల్గా అయితే తెలిసిందే అందరికీ, మగవాళ్ళే ఎక్కువగా ఈ రెస్క్యూ ఫీల్డ్ అనేది ఎంచుకుంటారు. కానీ మాకు అనిపించేది మగవాళ్ళే ఎందుకు చేయాలి, మేమెందుకు చేయకూడదు అని ఒక ఛాలెంజ్గా తీసుకున్నాము. తీసుకొని రెస్క్యూలో జాయిన్ అయ్యాము. ఇక్కడ స్టార్టింగ్లో ఎంత మేము చేయగలుగుతామని అనుకున్నప్పటికీ కొంత డిజైన్ అనేది ఉంటుంది. ఫీమేల్ది మేల్ది అనేది కొంచెం ఫిజికల్గా అనేది డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది కదా. సో ఏదో ఒక చిన్న ఉండేది లోపల చేయగలుగుతామా మేము అనేది. కానీ మాకు ట్రైనింగ్ స్టార్ట్ అయినప్పుడు అర్థమైంది ఏంటంటే ఓకే ఇలా ఉంటుంది, దాని గురించి మొత్తం సార్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి ఎలా ఉంటుంది సిచ్యువేషన్, మేము ఎలా ట్యాకిల్ చేయగలుగుతాము అనేది మాకు కంప్లీట్గా నేర్పించి ఫిజికల్గా మెంటల్గా రెండు పరంగా మమ్మల్ని స్ట్రాంగ్గా చేశారు. అప్పుడు మాకు అనిపించింది డే బై డే మా ప్రాక్టీస్ ఇంప్రూవ్ అయింది, మేము స్ట్రాంగ్గా అయ్యాము. ఇప్పుడు అనిపించింది మేము వాళ్ళతో ఈక్వల్గా చేస్తాము రెస్క్యూలో అండ్ ప్రాణాలను కాపాడుతాము. ఈవెన్ మా ప్రాణం మేము కాపాడుకోవడం కాకుండా మా పక్క వాళ్ళకి కూడా వాళ్ళకు ఒక భరోసా ఇవ్వగలుగుతాము, మేము వాళ్ళని కూడా రక్షించగలని అనే ధీమా మాకు వచ్చింది.
సింగరేణి గనులంటే లోపల కార్బన్ డైఆక్సైడ్ ఉంటుంది, ఆక్సిజన్ శాతం చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో అండర్ గ్రౌండ్లో గని ప్రమాదం జరిగినప్పుడు మీరు లోపలికి వెళ్ళినప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తారు, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు?
మీరు చెప్పినట్టుగా మనకు మైండ్స్లో ఆక్సిజన్ పర్సంటేజ్ అనేది తక్కువ ఉంటుంది. సో అలాంటి ఒక సిచ్యువేషన్లో అక్కడ ఎంత ఆక్సిజన్ ఉంది, ఎంత విషవాయువు ఉంది, అలాంటివి ఎలా డిటెక్ట్ చేయాలి, డిటెక్టర్స్తో వాటిని ఎలా వాడాలి, అలాంటి ఒక శిక్షణ మాకు రెస్క్యూ ట్రైనింగ్లో ఇచ్చారు ఈ ఇనిషియల్. సో అలాంటి పరిస్థితుల్లో మేము ప్యానిక్ అవ్వకుండా ఆ సిచ్యువేషన్లో ఎలాంటి డిసిజన్ తీసుకోవాలి ఇన్స్టెంట్గా. సో అక్కడ వాల్ కన్స్ట్రక్ట్ చేయడమా, స్టాపింగ్ కట్టడమా, సో ఏదైతే ఫైర్ అక్కడ వచ్చిందో ఆ గ్యాసెస్ వల్ల, ఆ ఫైర్ వల్ల కంప్లీట్ మైన్ అనేది డిస్ట్రాయ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అలాంటి టైంలో మనం మన బొగ్గుని ఎలా రికవరీ చేసుకుందాం, మన యొక్క ప్రాపర్టీని ఎలా రికవరీ చేసుకుందాం అనే ట్రైనింగ్ మాకు ఈ శిక్షణలో ఇచ్చారు. నార్మల్గా ఎవరైతే పనిచేస్తారో అలాంటి ఒక విషవాయువు ఉన్న ఏరియాలో వాళ్ళు వర్క్ చేయలేరు. సో ఆ టైంలో రెస్క్యూ మెంబర్స్ మాత్రమే వర్క్ చేయగలరు. వాళ్ళు వెళ్ళి మాత్రమే ఎలాంటి డిసిషన్స్ తీసుకోవాలి, ఆ సిచ్యువేషన్ ఎలా ట్యాకిల్ చేయాలి అనేది చేస్తారు. సో ఆ టైంలో మేము ఆపరేటర్స్ని యూజ్ చేసుకొని, సో ఆ ఆపరేటర్స్లో వచ్చే ఆక్సిజన్ మాత్రమే కన్స్యూమ్ చేసుకుంటూ ఆ ఆక్సిజన్ని కంప్లీట్ మా రెస్క్యూ అయిపోయేంత వరకు దాన్ని యూజ్ చేసుకుంటూ కంప్లీట్ చేయాలి. ఎలా అయితే ఇప్పుడు CO2 fire అనే గ్యాస్ అని వచ్చినప్పుడు అది మేము కన్స్యూమ్ చేసుకోకుండా మాకు ఫేస్ మాస్క్ వాటిని లీకేజ్ అవ్వకుండా యూజ్ చేయడం కానివ్వండి, ఇలాంటివన్నీ మాకు ఈ ట్రైనింగ్లో నేర్పించారు.
మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళని రక్షించే క్రమంలో వాళ్ళకు ముందుగా ప్రమాదంలో ఉన్న వరకు వారికి మీరు ఏం భరోసా కల్పిస్తారు?
ఫస్ట్ నేను వెళ్ళగానే నాకు ఒక క్యాజువాలిటీ దొరికారు ఇన్ సెన్స్ ఒక పర్సన్. సో then first నేను ఒక అష్యూర్డ్ ఇవ్వాలి, నేను ఒక రెస్క్యూ మెంబర్ని, I can handle this situation. And then నేను ఒక ఫస్ట్ ఎయిడర్, ప్రతి ఒక్క రెస్క్యూర్ అంటే ఆయన ఒక ఫస్ట్ ఎయిడర్ అయ్యి ఉండాలి. యాజ్ ఎ ఫస్ట్ ఎయిడర్ నేను ఆ పర్సన్కి ఏ సిచ్యువేషన్లో ఉంది, ఆయన health condition and health condition analyse చేసుకొని ఆయనకి ఏం ఇవ్వాలి, we will carry oxygen cylinder. మేము ఒక ఆపరేటర్స్ వేసుకోవడంతో పాటు మాకు ఒక క్యాజువాలిటీ దొరికితే అతన్ని ఎలా సేవ్ చేయాలి, ఆయనకు ఆక్సిజన్ సిలిండర్ క్యారీ చేస్తూ వెళ్తాం. సో దాన్ని ఆ ఎక్విప్మెంట్ని ఆయనకు అప్లై చేసుకొని స్ట్రెచ్చర్లో అతన్ని క్యారీ చేసుకొని మనం తీసుకొని రావాలి. సో ఆ పర్సన్కి ఫస్ట్ మనం భరోసా ఇవ్వగలిగితేనే ఆయన మనం సేవ్ చేయగలం.
ప్రమాద బాధితులను రక్షించేందుకు ఎటువంటి పరికరాలను వినియోగిస్తారు? ఏ సమయంలో ఏ పరికరాలు వాడతారు? మీరు లోపలికి వెళ్ళే క్రమంలో వాటిని ఎలా తీసుకెళ్తారు?
నేను రెస్క్యూకి వచ్చాక నేను నేర్చుకుంది ఏంటంటే, ఒకవేళ అండర్ గ్రౌండ్లో ఏ పర్సన్కైనా ఏమైనా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే మనము కిందికి వెళ్ళాక కాదు, పైనుంచే మన రెస్పాన్సిబిలిటీస్ అనేది స్టార్ట్ అవ్వాలి. అంటే కింద ఆ పర్సన్కి ఏమైందో తెలియదు కాబట్టి బేసిక్ ఎక్విప్మెంట్స్, అతనికి ఆక్సిజన్ అందకపోవచ్చు. సో మేము ఒక క్యారవెంట్ యూస్ చేస్తాం, దాని నుండి ఆక్సిజన్ సప్లై ఆ పర్సన్కి వెళ్తుంది. ఇన్ కేస్ ఏమైనా నెక్ ఇంజరీ అయ్యి ఉండొచ్చు, లేకపోతే హ్యాండ్ ఆర్ లెగ్ ఫ్రాక్చర్ అయ్యి ఉండొచ్చు, అతను నడవలేని పొజిషన్లో, కనీసం బెండ్ అవ్వలేని పొజిషన్లో కూడా ఉండొచ్చు. సో మేము స్ట్రెచెస్ తీసుకెళ్తాం, అతనికి ఫ్రాక్చర్స్ అయ్యి ఉంటాయి, సో బ్యాండేజెస్ కూడా మేము తీసుకెళ్తాము. అండ్ ఇన్ అట్మోస్ట్ సిచ్యువేషన్లో ఏంటంటే గ్యాస్ అయ్యి ఉండొచ్చు. సో ఆ పర్సన్ని సేవ్ చేయడమే కాదు, మమ్మల్ని కూడా మేము సేవ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్స్ వస్తుంది. సో మేము వెళ్ళేటప్పుడే ఒక బ్రీతింగ్ అపారటస్ అనేది కూడా యూజ్ చేస్తాం. అదేంటంటే మాకు ఆక్సిజన్ సప్లై కోసం. సో ఇవన్నీ అపారటస్ మేము ఫస్టే తీసుకొని మేము అన్ని అట్మోస్ట్ డేంజర్ సిచ్యువేషన్ ఏంటిదో క్యాలిక్యులేట్ చేసుకొని దానికి సరిపడే ఎక్విప్మెంట్ అంతా తీసుకెళ్తాం. తీసుకెళ్ళాక మాకు ఒకవేళ ఎనీ డేంజర్ పొజిషన్లో ఒక పర్సన్ దొరికితే ఆ పర్సన్ని ఫస్ట్ సేఫ్ పొజిషన్లోకి తీసుకొచ్చి అసలు ఆ పర్సన్కి ఏమైంది అని ఫస్ట్ ఫిజికల్గా చెక్ చేసుకొని, ఒకవేళ ఇన్ కేస్ ఆయనకు ఫ్రాక్చర్స్ ఉందనుకోండి, మేము అందరం rescue train persons are we are basically first aiders. So ఆ పర్సన్కి ఆయన ఫ్రాక్చర్ ఏంటి అని ఐడెంటిఫై చేసుకొని ఆ ఫ్రాక్చర్కి బ్యాండేజ్ కట్టి ఆయన ఒక సేఫ్ పొజిషన్లో ఆ స్ట్రెచ్చర్ పైన లేఅవుట్ చేసి, ఒకవేళ ఆయనకి బ్రీతింగ్ అందలేదు అనుకోండి, మేము తీసుకెళ్ళిన అపారటస్ నుంచి ఆ పర్సన్కి ఆక్సిజన్ సప్లై చేపించి అరేంజ్ చేసి ఆ పర్సన్ని సేఫ్గా స్ట్రెచ్చర్లో ఎటు మూమెంట్ అవ్వకుండా, మేబీ ఆయన అన్కాన్షియస్ సిచ్యువేషన్ నుంచి అప్పుడే బయటికి వచ్చింది అనుకోండి, మేబీ కొంచెం విచిత్రంగా కూడా ప్రవర్తించవచ్చు, కాళ్ళు చేతులు నేను ఉండను మీరెవరు అని. సో అలా సేఫ్గా స్ట్రెచ్చర్ పైన అతన్ని అరేంజ్ చేసి మేము ఒక టీమ్గా వెళ్తాం. సో మేము అక్కడ మా రెస్పాన్సిబిలిటీస్ అన్నీ షేర్ చేసుకొని ఒకరు ఆక్సిజన్ సిలిండర్ మోయడం కానీ, ఒకరు స్ట్రెచ్చర్ మోయడం, ఒకరు ఇంకా గ్యాసెస్ రావచ్చు మేము వెళ్తుంటే కూడా, కాబట్టి కొంతమంది గ్యాస్ డిటెక్ట్ చేస్తూ అలా మేము సేఫ్గా పర్సన్ని పైకి తీసుకురానికి ముందే ప్రిపేర్ అయ్యి అలా తీసుకొస్తాం.
ఓకే, మీరు వెళ్ళిన ప్రదేశంలో తక్కువ ప్లేస్ ఉండొచ్చు, లేదంటే అక్కడ చీకటి అలాంటి ప్రదేశాలు ఉండొచ్చు.
అవును, అవును.
అటువంటి సమయంలో విపత్కర పరిస్థితుల్లో మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు? వాళ్ళకి ఎటువంటి ధైర్యాన్ని కల్పిస్తారు?
సో అక్కడ ఖచ్చితంగా డేంజర్ ఉంటుందనే మేము రెస్క్యూ టీం వల్ల మా పర్సన్ని సేవ్ చేసుకోనికి వెళ్తాం. చీకటి ఉంటుందంటే మేము అందరం ల్యాంప్స్ క్యారీ చేస్తాము. అండ్ ఇంకొకటి ఏంటంటే మా ఫస్ట్ అట్మోస్ట్ డ్యూటీ ఏంటంటే మేము ట్రీట్ చేసే క్యాజువాలిటీ ఎవరైతే ఉన్నారో ఆయనకి ఫస్ట్ మేము ధైర్యం చెప్తాం. మేము వచ్చింది మిమ్మల్ని కాపాడనీకి, మీరు సేఫ్గా ఉండనీకి ఏమేమి కావాలో ఏమేమి చేయాలో అవన్నీ మేము తీసుకొచ్చాము. అండ్ మేము అవన్నీ ట్రైన్ చేసుకొని ఉన్నాము. మేము వచ్చిందే కేవలం మిమ్మల్ని కాపాడడానికి, కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ పడకండి అని అతనిలో ఉన్న కాన్ఫిడెన్స్ని ఇంకొంచెం బూస్ట్ చేసి జాగ్రత్తగా ఫస్ట్ అక్కడ ఉన్న డేంజర్స్, సరౌండింగ్లో ఏమైనా డేంజర్స్ ఉన్నాయో అని అనాలిసిస్ చేసుకొని కొంచెం ఫస్ట్ ఆయన సేఫ్ పొజిషన్కి తీసుకొచ్చి అక్కడ ట్రీట్మెంట్ అయినా ఏదైనా ఉన్నా కూడా అక్కడ మొత్తం సేఫ్గా ఆయనని స్ట్రెచ్చర్ పైన లేఅవుట్ చేసుకొని అక్కడి నుంచి మేము మళ్ళీ పైకి I mean fresh air బేస్కి start అవుతాం.
రెస్క్యూ టీం అనేది బయట జరుగుతుంది, గన్ లోపల కూడా జరుగుతుంది. అగ్ని ప్రమాదం అనేది ఎక్కడైనా జరగచ్చు, అపార్ట్మెంట్లో జరగచ్చు, ఇళ్లలో జరగచ్చు, బయట జరగచ్చు. అంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు? లోపల ఉన్న వాళ్ళని ఎట్లా మీరు బయటకు తీసుకొస్తారు?
యాక్చువల్లీ సింగరేణి రెస్క్యూలో మనం మైన్స్ లోపటే కాదు, బయట కూడా ఫైర్ ఫైటింగ్ అయినా ఏదైనా ఎమర్జెన్సీ అయినా అటెండ్ అవ్వడానికి వెళ్తాం. నార్మల్లీ మనకి బిల్డింగ్స్లో ఎక్కడైనా ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ ఉంటుంది, కానీ అది వాడడం ఎవరికి రాదు. కానీ మాకు రెస్క్యూ ట్రైనింగ్లో మాకు అది స్పెషల్గా నేర్పించారు. ఏ కైండ్ ఆఫ్ ఫైర్కి ఏ కైండ్ ఆఫ్ క్వెంచ్ చేయాలి, ఎలా క్వెంచ్ చేయాలి. ఎందుకంటే రాంగ్ డెసిషన్స్ ఇంకా అగ్రెసివ్ చేస్తాయి ఫైర్ని. అలా అవ్వకుండా మేము వెళ్ళినప్పుడు మేము ఎలా డీల్ చేయాలి అన్న విషయాన్ని వీళ్ళని బాగా నేర్పించారు. అండ్ రీసెంట్గా హైదరాబాద్లో జరిగిన కెమికల్ ఇండస్ట్రీ ఎమర్జెన్సీకి కూడా అటెండ్ అవ్వడానికి సింగరేణి వాళ్ళు వెళ్ళారు. అవన్నీ ఎలా వాళ్ళు ఎదుర్కొన్నారన్న విషయాల్ని మాకు బాగా నేర్పించారు. మెయిన్లీ ఫైర్ ఫైటింగ్ అపార్ట్మెంట్లు కూడా జరగచ్చు. అపార్ట్మెంట్లో ఏంటి వుడ్ అలాంటి కైండ్ ఆఫ్ ఫైర్స్, అలాంటి వాటిని క్వెంచ్ చేయడానికి మనం వాడేవి, వాటి క్లాసిఫికేషన్స్, ఎన్ని టైప్స్ ఆఫ్ ఎక్స్టింగ్యూషర్స్ ఉంటాయి, వాటి మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. యాక్చువల్లీ అది ఎవరు పట్టించుకోరు. నార్మల్లీ వాటి స్టోరింగ్ కండిషన్స్ కూడా డిటోరేట్ అయ్యే వరకు స్టోర్ చేస్తారు. అండ్ దాన్ని ఓపెన్ చేసినప్పుడు చాలా రిస్క్ అవుతుంది, ఓపెన్ చేసిన వ్యక్తి కూడా చనిపోయే అవకాశాలు ఉంటాయి. సో వాటి మెయింటెనెన్స్, రీఫిల్లింగ్ అన్నిటి గురించి మాకు చాలా బాగా నేర్పించారు.
రెస్క్యూ సమయంలో మీరు ఎటువంటి కీలక నిర్ణయాలు తీసుకుంటారు? అసలు మీ డ్యూటీ ఎట్లా అలర్ట్ చేస్తారు? మీకు చెప్పేవాళ్ళు అక్కడ ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకుంటారు? అసలు
మాకు ఫస్ట్ ఆపరేటర్స్ని అసైన్ చేస్తారు. మేము ఆపరేటర్స్ వేసుకొని టీంలో లెస్ దెన్ 5 అలా ఉండొద్దు, మోర్ దెన్ 6 ఉండొద్దు. సో వాళ్ళు ఒక టీంని ప్రిపేర్ చేసి ఆ టీం మొత్తానికి ఒక లీడర్ని గైడ్ చేసి ఆ లీడర్ ఆ టీం మొత్తాన్ని గైడ్ చేసుకుంటూ లోపలికైనా వేరే బయట జరిగే ఎమర్జెన్సీ కూడా మేము అదే ఫార్మెట్ ప్లాన్ చేసుకొని అలానే వెళ్తాం. సో అక్కడికి వెళ్ళినప్పుడు మేము గ్యాసెస్ని డిటెక్ట్ చేస్తాం. తర్వాత క్యాజువాలిటీ దొరికినాక అతనికి ఏం చేయాలి, అసలు ఆయనకి ఏమైంది ఆయన చెక్ చేస్తాం. తర్వాత ఆయనకు ధైర్యం ఇస్తాం, మీకు ఏం కాదు మేమున్నాం, మేము కాపాడతాం అని చెప్పేసి ఆయనకు ధైర్యం ఇస్తాం. ఆయనకు కావాల్సిన ఆపరేటర్స్ని అప్లై చేస్తాం. If in case అక్కడ గ్యాస్ లేదనుకోండి, నార్మల్గా ఆయనకి ఏదైనా ప్రమాదం అయితే దాన్ని సేఫ్గా ఫ్రెషర్ బేస్కి తీసుకురావడం with in the time period. మనం ఎక్కువసేపు ఉన్నా కూడా మన ప్రాణాలకే ప్రమాదం అవుతుంది. ఫస్ట్ ఏంటి, రెస్క్యూ వాళ్ళ ప్రాణాలు ఫస్ట్, తర్వాతనే అక్కడ క్యాజువాలిటీ. క్యాజువాలిటీ ఒకవేళ డేంజర్లో ఉన్నాడు, ఇంకా కొంత సమయం అయితే చనిపోయే ఛాన్స్లో ఉంటాడు. అక్కడికి వెళ్ళినప్పుడు మా మీద ఏదైనా ఫాలో అయ్యి మేము చనిపోకుండా, నా టీం నేనే ఒక లీడర్ని అయితే నా టీంకి ఏం ప్రమాదం కాకుండా అట్లా అన్నీ చూసుకుంటూ అన్ని గైడ్లైన్స్ మాకు ఏదైతే నేర్పించారో అన్నీ విత్ ఇన్ the టైంలో కంప్లీట్ చేసుకొని పైకి వస్తాం. If in case బయట జరిగింది అనుకోండి, ఇప్పుడు చూస్తుంటాం మనం ఇంటి దగ్గర ఎవరైనా చనిపోయిన వ్యక్తిని మోయడానికి చాలా ఇబ్బంది పడతారు. 2-3 డేస్ అయిన తర్వాత తను బయట తీయడానికి చాలా ఇబ్బంది పడతారు వాటర్లో పడిన. అదే రెస్క్యూ పర్సన్ అయ్యి ఉంటే మనకు ఫస్ట్ ఎయిడ్ తెలిసి ఉంటుంది, మనం ఎలా తీయాలో తెలిసి ఉంటుంది. పర్సన్ అక్కడక్కడ చేయిలు కాళ్ళు ఇరిగిపోయి వేరే దగ్గర పడతాయి, వాటిని అన్నిటిని ఎలా కలెక్ట్ చేయాలి, ఎలా తీసుకురావాలి, ఇదేది మాకు గిల్టీ ఫీల్ కాకుండా నేను చేయాలని నేను ఒక ఎగ్జిక్యూటివ్ అలా ఏం లేకుండా ఎన్ని రోజులైనా ఆ పర్సన్ అక్కడ చనిపోయి ఉన్నా కూడా మేము తీసుకొచ్చే ఎబిలిటీస్ మాకు ఈ ట్రైనింగ్లో బిల్డ్ చేశారు. సో ప్రతి ఒక్క దాని గురించి మైండ్లో ఏ జరిగినా బయట ఏ జరిగినా దానికి అన్నిటికీ మేము క్యాపబుల్ అయ్యేలాగా మాకు ఈ ట్రైనింగ్లో ట్రైన్ చేశారు.
ఓకే అమ్మా, thank you. విపత్తుల నిర్వహణలో సింగరేణి ఎటువంటి పాత్ర పోషిస్తుంది? ప్రమాదాలు జరిగినప్పుడు రెస్క్యూ టీంలను ఏ విధంగా రంగంలోకి దించుతుంది? దానికి సంబంధించిన మరిన్ని వివరాలు అడుగుదాం. మనతో పాటు సింగరేణి సిఎండి బలరాం సార్ ఉన్నారు. సార్, విపత్తు నిర్వహణలో మీ సింగరేణి ఎటువంటి కీలక పాత్ర పోషిస్తుంది అసలు?
ప్రపంచవ్యాప్తంగా విపత్తుల నిర్వహణ అనేది చాలా కాంప్లికేటెడ్ ఇష్యూ అయింది. విపత్తులు అనేది మనకి మైనింగ్ ఇండస్ట్రీకి సంబంధించి మెయిన్గా కోల్ మైనింగ్లో, అండర్గ్రౌండ్ మైనింగ్లో ఎప్పుడన్నా రూఫాల్ జరగడము, యాక్సిడెంట్ జరగడము, కొన్నిసార్లు గ్యాస్ రావడము, ఇలాంటి ప్రాబ్లమ్స్ మనకు సంభవిస్తూ ఉంటుంది. దీనికోసము ఇప్పటికే మనకు 500 మందితో ఒక స్ట్రాంగ్ రెస్క్యూ టీమ్ అన్ని ఏరియాస్లో మనం అటు రామగుండంలో ఉంది, మన భూపాలపల్లిలో ఉంది, కొత్తగూడెం అన్ని ఏరియాస్లో రెస్క్యూ టీమ్స్ ఏర్పాటు చేసి ఉన్నాము. ఇప్పటికే సింగరేణి రెస్క్యూ టీమ్స్కి మంచి పేరు ఉంది. మనము శ్రీశైలము టన్నెల్లో కూడా మనం దాదాపు 200 మంది పంపించేసి ఆ రెస్క్యూ ఆపరేట్ చేసాము. మొన్న హైదరాబాద్లో సంఘటనలు చేసాము. అంతకుముందు తమిళనాడు ఒక రియాక్టర్ అటు పగిలిపోతే అక్కడ కూడా మనం పంపించేసాము. అలాగే స్టేట్ గవర్నమెంట్ అడిగినప్పుడు డిస్ట్రిక్ట్ కలెక్టర్ అడగంగానే మనము వరదలు వచ్చినప్పుడు కానీ, సమ్మక్క సారక్క జాతర కానీ, అటు భద్రాచలం కానీ, అనేక రకాల ఇంపార్టెంట్ ఈవెంట్స్లో కానీ అనేక రకాల వారి విపత్తులు అనేది ఇటు అండర్గ్రౌండ్లో కావచ్చు, మనకు భూకంపం కావచ్చు, తీవ్రమైన ఎండ వాన కావచ్చు, అండ్ కొన్నిసార్లు డ్రాట్ కావచ్చు, అలాంటి ఏదైనా విపత్తు ఎదుర్కోవడానికి దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి సింగరేణికి ఇప్పుడు దాకా ఉన్న మ్యాన్ పవర్, మెన్ పవర్ ఉండింది. ఇప్పుడు మనం కొత్తగా చాలామంది ఆఫీసర్స్ మనకు ఏది మనకు బదిలీ వర్క్ తీసుకున్నాము. అలాగే ఆఫీసర్ గ్రేడ్లో మేనేజ్మెంట్ ట్రైనింగ్ కూడా మనము రిక్రూట్ చేసుకున్నాం కాబట్టి వాళ్ళు కూడా చాలామంది ఎంతూజియాస్టిక్ ఉన్నారు. ఫస్ట్ టైం ఒక 14 మందితో ఒక మనము రెస్క్యూ టీమ్ని, ఉమెన్ రెస్క్యూ టీమ్ని వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చేసేసి వాళ్ళని అపాయింట్మెంట్ చేస్తున్నాము. వాళ్ళు రేపు అండర్ గ్రౌండ్ మైనింగ్లో కానివ్వండి, ఆ తర్వాత మిగతా కూడా ఎలాంటి విపత్తులు జరిగినా కానీ వాళ్ళు ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉన్నారు. వాళ్ళకి నేషనల్ లెవెల్లో కూడా ట్రైనింగ్ ఇప్పించిన రెడీగా ఉన్నాము. దాంతోపాటు సింగరేణి ప్రతి సంవత్సరం IMRC international mine risk competitions ఉంటాయి. దాంట్లో కూడా వాళ్ళు పాల్గొనేటట్లుగా తీర్చిదిద్దడమే సింగరేణి లక్ష్యం. దీనికి సంబంధించిన ఖర్చులు కానీ ఎక్విప్మెంట్ కానీ ఏవైనా మనం కంపెనీ ఇప్పటికే మనకు మోడర్న్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. ఫర్దర్ కూడా ఇంటర్నేషనల్ పరంగా ఉన్న మోడర్న్ ఎక్విప్మెంట్స్ కూడా దేన్నైనా ఎదుర్కోవడానికి అటు అండర్గ్రౌండ్లో ఉన్న గ్యాసెస్నే కానీ, ఏదైనా రూప్స్ కానీ, అండ్ జియాలజికల్ కండిషన్స్ కానీ, ఆ తర్వాత ఫర్దర్ వరదలు కానీ మిగతా దానికి ఎదుర్కోవడానికి మనం ఒక టీంని గట్టిగా తయారు చేస్తున్నాం.
Okay sir, thank you. ఇది విపత్తులు అనేది ప్రపంచానికి పెను సవాల్గా మారాయి. ఎక్కడైనా ప్రమాదాలు జరిగినప్పుడు రెస్క్యూ టీం అవసరం అనేది కీలకంగా మారుతుంది. అటువంటి రెస్క్యూ టీంని సింగరేణి 500 మందితో తీర్చిదిద్దింది. అంతేకాదు, మగవాళ్ళతో సమానంగా మహిళల్ని కూడా ఒక 14 మంది టీంని ఏర్పాటు చేశాము. వాళ్ళని జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో పోటీలకు కూడా పంపాలని నిర్ణయించామంటున్నారు. అంతేకాదు, కేవలం వరదలు మాత్రమే కాదు, రాష్ట్ర స్థాయిలో, ఇతర రాష్ట్రాలకు కావచ్చు, జాతీయ స్థాయిలో కావచ్చు, ఎక్కడ విపత్తులు జరిగినా అక్కడ సింగరేణి ఖచ్చితంగా పాల్గొంటుందని సింగరేణి సిఎండి బలరాం సార్ అంటున్నారు. కెమెరామెన్ రమణ మహేష్తో శ్రీనివాస్, ETV news, Hyderabad.